మన లైఫ్స్లో హైయెస్ట్ గోల్ ఏంటి? ప్రతి కల్చర్, ప్రతి రిలీజియన్ ఒక్క మాటలో చెబుతుంది, the goal is not outside, it's peace inside. చాలా కాలం క్రితం ఫస్ట్ సెంచరీ ఏడీలో రోమ్లో ఒక గ్రేటెస్ట్ ఫిలాసఫర్ ఉండేవారు. ఆయన పేరు సెనెకా. ఆ కాలంలో ఆయన one of the greatest writers and greatest thinkers. కానీ ఆయన లైఫ్ మాత్రం గందరగోళం అండ్ స్ట్రెస్తో నిండిపోయింది. కింద జిమ్లో వాళ్ళు వర్కౌట్స్ చేస్తున్నారు, బయట వెండార్స్ అరుస్తున్నారు, కార్మికులు హ్యామరింగ్ సౌండ్స్, పిల్లలు ఆడుకుంటున్నారు. బయటంతా నాయిస్, మరి మనసులోనూ అంతే టర్మాయిల్. ఆయన రాజకీయ స్థానం పోయింది, శత్రువులు పెరిగారు. ఇలా చుట్టూ శబ్దం, భయం, ఒత్తిడి మధ్యలో కూడా సెనెకా మాత్రం ప్రశాంతంగా కూర్చుని ప్రపంచానికి దారితీసే పుస్తకాలు రాశాడు. జనాలు ఆశ్చర్యపడ్డారు, ఇలాంటి పరిస్థితిలో కూడా అతను ఎలా కామ్గా ఉన్నారు? ఆయన సమాధానం చాలా simple: I have trained my mind not to be disturbed by anything outside me. బయట అల్లకల్లోలంగా ఉన్న లోపల శాంతిగా ఉంటే చాలు. మనందరం కూడా కోరుకున్నది అదే కదా. చుట్టూ స్ట్రెస్, అన్సర్టెంటీ, నాయిస్ ఉన్నా కూడా మనం కామ్గా ఉండగలగాలి. మనసులో పీస్ ఉంటే స్పష్టంగా ఆలోచించగలం, బాగా పని చేయగలం, ఇంకా సంతోషంగా జీవించగలం. రయన్ హాలిడే అంటారు, ఈ ఇన్నర్ స్టిల్నెస్ కాన్సెప్ట్ రోమన్లదే కాదు, ప్రపంచమంతా అదే నిజం కనుగొంది. బుద్ధిజంలో ఉపేఖ, ఇస్లాంలో అస్లామా, హిబ్రూ ట్రెడిషన్లో హిస్తావుత్, భగవద్గీతలో సమత్వం, క్రిస్టియానిటీలో ఈక్వనిమిటాస్. ఏ ఫిలాసఫీ అయినా, ఏ రిలీజియన్ అయినా ఒక్కటే చెబుతుంది, the highest goal in life is inner peace.